నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ కేసీఆర్ గారి ఫామ్ హౌస్, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కీలకమైన మూడు సమావేశాలు జరిగాయి. మూడు అంశాల మీద సమావేశం జరిగింది. అందులో ముఖ్యంగా కవిత లిల్లీపుట్ అంటూ నల్గొండ జిల్లా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి గురించి పేరు చెప్పకనే ఆయన గురించి వ్యాఖ్యలు వ్యక్తిగతంగా చేసింది, అట్లానే రాజకీయంగా చేసింది. ఈ రెండు వ్యాఖ్యల మీద ఒక గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని ఫామ్ హౌస్ పిలిపించి మాట్లాడారు. అదొకటి జరిగింది. రెండోది ఏంటంటే బీసీ రిజర్వేషన్ల గొడవ ఉన్నది కదా, దాని మీద మన పాలసీ, పార్టీ పాలసీ ఏంటి అనే దాని మీద ఒకటి జరిగింది. అన్నిటికంటే రెండింటికంటే ముఖ్యమైన కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ముప్పై ఒకటి జూలై నాడు ఇచ్చారు కనుక దాని మీద చాలా చిలువలు పాలు వస్తున్నాయి. నేను అరెస్ట్ కావచ్చు, ఇంకా కీలక నాయకులు అరెస్ట్ కావచ్చు, మీరు భయపడకండి అని ఆయన అన్నట్టు, కేసీఆర్ గారు అన్నట్టు బయటకు వస్తున్నాయి. జనరల్గా ఈ రాజకీయాలు ఏముంటుందంటే ఫామ్ హౌస్లో ఏం జరిగిందో మీకు నాకు ఎవరికి తెలియదు. బయటకు వచ్చి కేసీఆర్ గారు కాదు కాదు అందులో మామూలు చిన్న స్థాయి నాయకుడికి వచ్చి వచ్చి కూడా మా దగ్గర జరిగిందని ఎవరు చెప్తలేరు కదా. చెప్పనప్పుడు మనం ఊహించుకోవడం తప్ప ఏం లేదు. సరే, సోషల్ మీడియాలో కానీ ఎవరికి వాళ్ళు అంటే ఎవరికి ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళు సోషల్ మీడియాలో ఈ కేసీఆర్ గారు భయపడుతున్నారని, అరెస్ట్ తథ్యమని, రేపు ఎల్లుండి అరెస్ట్ అయిపోతారని చిలువలు పాలువలు చేస్తూ అబద్ధం అంటే నిజం గడప దాటేలోగా అబద్ధం మొత్తం లోకం చుట్టూ వచ్చినట్టు చెప్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, కాదంటే. కనుక అక్కడ ఈ మూడిట్లలో ఏం జరిగిందో కొంచెం సమీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది పార్టీ శ్రేణులలో మా మనం కొంచెం ఆత్మస్థైర్యం చెప్పాలంటే మొట్టమొదటిది కాళేశ్వరం కమిషన్ రిపోర్టు. వాళ్ళు రిపోర్టు బయటపడకముందే, రిపోర్టు క్యాబినెట్ ముందు ఆమోదించకముందే రెండు రోజుల నుంచి రోజు వార్తలు చూస్తున్నాం. ఇటుపక్క అందులో ఏమి లేదని మన బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న పత్రికలు కానీ మీడియా ప్రచారం చేస్తుంటే అన్నీ ఉన్నాయి, అన్ని సాక్ష్యాలు దొరికినాయి. రేపు ఎల్లుండి కేసీఆర్ గారు, కేటీ మన హరీష్ రావు ఇంక్లూడింగ్ ఈటల రాజేందర్ కూడా అరెస్ట్ అవుతారనే మాట ఇటు పత్రికలు వస్తున్నాయి. అందులో ఏముందో తెలుసుకోకుండానే ఏమున్నదో తెలిసే క్రమంలోనే అఫీషియల్ లీకేజ్ మాత్రం జరిగింది. నేను కాదన్నాను, ఎందుకంటే అఫీషియల్గా ఆ కాగితాలు బయటకు రాకుంటే పత్రికల్లో వచ్చింది అయితే అబద్ధం కాదు కదా. ఆ కాగితాలు ఫలానా రిపోర్ట్లో ఏమంటారు దాన్ని మార్క్ చేసి మరీ చూపెడుతున్నారు. కనుక అందులో రాసిన వాటిని అర్ధ సత్యాలు అసత్యాలు అంటారు. ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వీడియో నుంచి కొంచెం ఒక్క ఒక్క ముక్క తీసుకొని మాట్లాడితే వేరే రకంగా అర్థం వస్తుంది, నేను మొత్తం సమగ్రంగా చేస్తే ఇంకో రకంగా అర్థం వస్తుంది. అట్లానే కమిషన్ రిపోర్టు ఆరు వందల యాభై పేజీలు, ఆరు వందల యాభై పేజీల్లో ఒక పేజీలో ఉన్న ఒక ఒక్క రెండు లైన్లు పట్టుకుంటే ఇంకో రకమైన అర్థం వస్తుంది. కనుక ఇప్పటిదాకా లీకేజీ జరిగి ఇప్పుడు ఆఖరి కమిషన్ అంటే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే గత మూడు రోజులు జరుగుతుంది ఏంటంటే కాళేశ్వరం కుంగిపోయే లీకేజీ కాదు, సీపేజీ అంతకంటే కాదు, సేమ్ కమిషన్ రిపోర్ట్ మీద అదే జరుగుతుంది. కాళేశ్వరం కుంభకోణంలో ఏదైతే జరిగిందో కమిషన్ రిపోర్ట్ కూడా కాళేశ్వరం కుంగిపోవడం ఎంత నిజమో దానిలాగానే ఇక్కడ కూడా ఈ కమిషన్ రిపోర్ట్ కూడా కూలంకషంగా చూడకుండానే లీకేజ్ జరుగుతుంది, సీపేజ్ పోయింది దీని నుంచి. అంటే దాన్ని బట్టి ఏంటంటే క్యాబినెట్ నిర్ణయం అయినాక ఎప్పుడైనా ఏ కమిషన్ రిపోర్ట్ అయినా ప్రభుత్వం ఏం చేస్తుందంటే రహస్యంగానే ఉంచుతుంది. క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత ఆ రిపోర్టు బయట పెడుతుంది. కొన్ని క్యాబినెట్ ఆమోదం పొంద పొందినా కూడా బయట పెట్టాయి, ఎందుకంటే వాళ్ళకి అనుకూలమైన అంశాలు లేవు అనుకుని బయట పెట్టారు. ఉదాహరణకు గత నాలుగు నెలల క్రితమే భద్రాద్రి యాదాద్రి విద్యుత్ ఉత్పాదన కేంద్రాలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల మీద పెద్ద ఎత్తున కమిషన్ వేశారు. ఆ కమిషను నాలుగు నెలల క్రితమే రిపోర్ట్ ఇచ్చింది. మొదలేమో నరసింహారెడ్డి గారు ఉండ్రి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం, వన్ సైడ్ మాట్లాడడంతో సుప్రీంకోర్టు వారిని మార్చింది. తర్వాత వచ్చిన లోకూర్ గారు వచ్చి ఆయన హైకోర్టు జడ్జి, ఆయన మాజీ జడ్జి, ఆయన ఆయన రిపోర్ట్ ఇచ్చిపోయిండు. ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టడం కానీ ఏం చేయలేదు, వెళ్ళిపోయిండు. ఇప్పుడు కమిషన్ మన పీసీ ఘోష్ గారు ఎట్లా చెప్పిండు అట్లే పోయిండు ఆయన. అయితే ఇప్పుడు ఏమైంది, నాలుగు నెలలుగా ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెడతలేరు అంటే అందులో కేసీఆర్ గారి మీద లేకుంటే అప్పటి నాయకుల మీద ఆరోపణలు లేనట్ట ఉంటే బయట పెట్టేవాళ్ళు ఇప్పటిదాకా ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు కమి కాళేశ్వరం కమిషన్ రిపోర్టు కేవలం నాలుగు ఇరవై నాలుగు గంటలు కాకముందే ఆయన అప్పచెప్పిన ముప్పై ఒకటి జూలైన అప్పచెప్తే ఫస్ట్ ఆగస్ట్ నాడు బయటపడ్డాయి అవన్నీ కూడా. అంటే ఎవరు బయట పెట్టినట్టు? కనుక అట్లా చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ కమిషన్లో రిపోర్టులో కొంత అధికారులకు ఎంత వ్యతిరేకత అవుతుందో అధికారులు శాసించారని చెప్పి మన ఒక ఆరోపణ కూడా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అందుకనే ఈ కమిషన్ రిపోర్ట్ బయట పెట్టాలని నేను అనుకుంటున్నాను, నెంబర్ వన్. రెండోది, క్యాబినెట్లో ఆమోదించిన తర్వాత అసెంబ్లీలో చర్చిస్తామన్నారు. కనుక ఈ లోపు జరిగేదైతే ఏం లేదనుకుంటున్నాను నేను. కనుక దాని మీదనే ఒక రకంగా చెప్పానంటే ఇప్పుడు కమిషన్ రిపోర్టును క్యాబినెట్లో ఆమోదించి మొదలేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు, ఆరు వందల యాభై పేజీలు అరవై ఐదు పేజీలకు కుదించి, ఆ తర్వాత అరవై ఐదు పేజీల నుంచి ఇరవై ఐదు పేజీలకు కుదించి ప్రెస్ నోట్ ఇచ్చారు. ఇప్పుడు దీన్ని సరిగ్గా వ్యతిరేకంగా అంటే వాళ్ళకు ఈ కమిషన్ రిపోర్ట్లో వాళ్ళకు అనుకూలమైన అంశాలు వాళ్ళు చెప్పారు అనుకుంటున్నాను. తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు రేపు పొద్దున హరీష్ రావు గారు తెలంగాణ భవన్లో అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి, మాజీ మంత్రి, ఇప్పుడు ఆయన రేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్ప చేయబోతున్నాడు. ఎందుకంటే కాళేశ్వరం రిపోర్ట్ బహిరంగ పరిచింది కదా, నిన్నటిదాకా అందులో ఏముందో తెలిసి తెలియక రాసినాం, కానీ వాళ్ళైతే అది బయటపడ్డది కదా. దానిలో ఉన్న ఈ వీళ్ళకి పాజిటివ్ అంశాలు వీళ్ళు చెప్తారు. అంటే బొమ్మ బొరుసులో ప్రభుత్వం ఏమో గత ప్రభుత్వం మీద కేసీఆర్ ఆ కూటమి మీద దుమ్మెత్తి పోసేదానికి దీన్ని వాడుకుంటారు కొన్ని అంశాలను. అట్లానే దానికి వ్యతిరేకంగా ప్రభుత్వంలో ఉన్న ఈ కమిషన్లో ఉన్న అంశాలను తమకు అనుకూలంగా ఉన్న అంశాలను బీఆర్ఎస్ వాడుకుంటుంది. అందుకనే రేపు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాతనే దీనికి వ్యతిరేకంగా రేపు వాదనలు ఏముంటాయని తెలుస్తుంది, నెంబర్ టూ. ఇక మూడోది ఏంటంటే బీసీ రిజర్వేషన్ విషయంలో ఇప్పటికే కవిత తాను ధర్నా చేస్తుంది. ఇరవై నాలుగు గంటల ధర్నాకు అనుమతిస్తే డెబ్బై రెండు గంటల ధర్నా చేస్తా అని మళ్ళీ మనకు ఇందిరా పార్క్ సాక్షిగా, ధర్నా చౌక్ సాక్షిగా చేస్తున్నది. హైకోర్టు ఇంకా పూర్తిగా డెబ్బై రెండు గంటలకు అనుమతి ఇవ్వలేదు, మీరు ఖాళీ చేయండి అని వీళ్ళు అంటున్నారు. ఈ పరిస్థితులలో మరి కవితనేమో బీసీ రిజర్వేషన్ల అమలు కోసం ప్రయత్నం చేయమని అంతకుముందే కమిషను మన రిపోర్ట్ వచ్చిన తర్వాత దాంతోపాటు ఆర్డినెన్స్ జారీ చేసే క్రమంలో ఆ సంబరాలు చేసుకుందామే కదా. ఇటు పార్టీ బీఆర్ఎస్ పార్టీ దాన్ని పూర్తిగా వ్యతిరేకంగా మీరు ఆర్డినెన్స్ జారీ చేస్తే లాభం లేదు, చట్టం ఇట్లా కాదు, అది ఆర్డినెన్స్ పనికే రాదు, కోర్టు కొట్టేస్తుంది అలా మీరు మన కొండను తవ్వి ఎలకను కూడా పట్టలేదు కదా అని వీళ్ళు విమర్శిస్తున్నారు. పార్టీ విమర్శిస్తున్నది, ఆమెనేమో పూర్తి స్థాయిలో దీనికి మద్దతు చేస్తూ బిల్లు ఆమోదం ఆమోదం పొందాలి అని బీజేపీ మీద ప్రయోగం చేస్తుంది. అంటే కాంగ్రెస్కు వంతపాడుతుందని ఆరోపణ ఆమె ఎదుర్కొంటుంది. కనుక ఇవన్నీ చూస్తే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగిస్తూ కాంగ్రెస్ పార్టీ వైపు కొంచెం పోతూ బీజేపీని దుమ్మెత్తిపోస్తూ కవిత ఇంకో రకమైన వ్యూహంతో పోతుంది. అందుకని ఇప్పుడు ఇవాళ ఈ ఇద్దరు ప్రాణవాటు చుట్టాలి, ఇటు సొంత కూతురు కవిత, అటు పక్కనేమో పార్టీ నాయకుడు ఏది మన గుంటకండ్ల జగదీష్ రెడ్డి. మరి ఆయన విషయంలో ఏం మాట్లాడాలని కేసీఆర్ గారు గుండెల మీద కుంపటిలాగా కూతురు కూర్చున్నది, అన్నకు చెల్లెలికి పడదు. అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ మొత్తం మీద పెద్ద ఎత్తున ఈ కుటుంబ కలహాలు పెరిగినాయి. అది ఆస్తుల వాటా కోసమా లేకుంటే అహం కోసమా తెలిసే పరిస్థితి లేదు. కనుక ఇవాళ మొత్తం ఫామ్ హౌస్ వేదికగా ఈ మూడింటి మీద చర్చ జరిగిందని మనకు అర్థమవుతుంది. ఈ చర్చలో మరి కవిత గారి ఇష్యూ వచ్చిందంటున్నారు, బీసీ రిజర్వేషన్ అంటున్నారు, కాళేశ్వరం కమిషన్ మీద. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే రేపు కాళేశ్వరం కమిషన్ మీద ఇటు సైడ్ తెలుస్తుంది బొమ్మ బొరుసులో, అట్లాగే కవిత గారి దీక్ష కొనసాగుతుందా లేదా మనం ఆలోచించాల్సి వస్తుంది. ఈ వాటికి మరి ఖాళీ చేయిస్తారా, రేపు ఎల్లుండి కొనసాగుతుందా? బీసీ రిజర్వేషన్ విషయంలో మాత్రం అన్ని పార్టీలు బీసీల భుజాల మీద తుపాకులు పెట్టి ఒకరినొకరు పేల్చుకుంటున్నారు. అమాయకంగా బీసీలు ఈ పార్టీ మాకు మేలు చేస్తుంది, ఆ పార్టీ మాకు మేలు చేస్తుంది అని ఆశపడుతూ పార్టీల చుట్టూ తిరుగుతున్నారు. అసలు ఎన్నికలు అయిపోయే పరిస్థితి ఉన్నది, పంచాయతీ ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు. చూద్దాం ఏం జరుగుతుంది. ఏదైనా సరే ఈ గందరగోళ రాజకీయాలు తెలంగాణలో ఉత్కంఠ మాత్రం రేపే రాజకీయాలు నడుస్తున్నాయి. నమస్కారం.